PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని బీసీ గురుకుల పాఠశాల హాస్టల్లో ఉన్న విద్యార్థులు ఉదయం అల్పాహారం తీసుకున్న కొద్దిసేపటికి పదహైదు మంది విద్యార్థులు వాంతులతో అస్వస్థకు గురయ్యారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పల్లా వెంకటేశ్వర్లు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. విద్యార్థులకు చికిత్స అంది అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విద్యార్థులకు మెరుగైన చికిత్స అందించాలని ఏరియా ఆసుపత్రి డాక్టర్లను చరవాణి ద్వారా ఆదేశించారు.
అయితే మనము దొరకదు అదే
పెరుమాలపల్లి మండలం ఏది? ఇస్తాం. నాన్న, నీ పేరు మీ నాన్న పేరు? మీ పేరు? విజయ్. ఏ ఏ విలేజ్? ఏ ఊరు? Current office Nellore.
నిన్న వీడియో తీసావా? తీస్తున్నా.
నాన్న, నీ వయసు ఎంత? ఫోన్ నెంబర్ ఏమైనా గుర్తుందా? మీది ఏ ఊరు? ఏ మండలం?
ఆ, చెప్పు.
టిఫిన్ పంపించారు.
ఆ.
ఆ పిల్లకాయలందరూ తినేశారు.
ఆ, ఉమ్,
లాస్ట్లో మేము పోయాం. తినేసిన తర్వాత కాసేపు కూర్చున్నాం సార్.
ఉమ్.
దాని తర్వాత అక్కడి నుంచి ఏడ చిన్న చిన్నగా పడస్తా వామిటింగ్.
ఉమ్,
అప్పుడు సార్ వాళ్ళు ఈడ పిలుచుకొని వచ్చారు తగ్గలేదని.
ఉమ్. పదహైదు మంది.